ఈ రోజుల్లో ఓటీటీ డామినేషన్ ఎలా ఉందనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లే. కోట్లు పెట్టిన సినిమాలు తీసిన నిర్మాతలకే వాటి రిలీజ్ డేట్ లాక్ చేసే హక్కు లేకుండా పోతోంది. ఓటీటీ సంస్థలే డిసైడ్ చేస్తున్నారు. అదనపు డబ్బులొస్తున్నాయి కాబట్టి నిర్మాతలు కూడా సైలెంట్గానే ఉంటున్నారు. ఎందుకంటే బడ్జెట్లో మినిమం 40% డిజిటల్ నుంచే వస్తున్నాయి నిర్మాతలకు. కాంబినేషన్ క్రేజీగా ఉంటే ముందే సినిమాల్ని కొనేస్తున్నాయి కొన్ని ఓటీటీ సంస్థలు. అప్పుడే మేం ఈ టైంకొస్తామని ఓ డేట్ చెప్తున్న నిర్మాతలు మాట తప్పుతున్నారు. అప్పుడు సినిమాల ఫ్యూచర్ ఓటీటీ చేతుల్లోకి వెళుతోంది. దాంతో ముందు రేటులో కోత విధిస్తున్నారు. ఇంకా ఎక్కువసార్లు వాయిదా పడితే ఓటీటీ డీల్స్ క్యాన్సిల్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. భారీ సినిమాలకు ఇలాంటి తిప్పలే వస్తున్నాయి. విశ్వంభర, మిరాయ్, ఉస్తాద్, వీరమల్లు ఇలా ఏ పెద్ద సినిమా కూడా ఈ మధ్య ఓటీటీకి చెప్పిన టైంకి రాలేదు. దాంతో ముందు చెప్పిన రేట్ ఇవ్వట్లేదు డిజిటల్ సంస్థలు. తాజాగా అనుష్క ఘాటీ కూడా జులై 11 నుంచి వాయిదా పడింది. కొత్త డేట్ కోసం మళ్లీ ఓటీటీనే ఆశ్రయించాల్సిన పరిస్థితి నిర్మాతలది. ఓటీటీని పక్కన పెట్టి క్వాలిటీ ప్రొడక్ట్ ఇస్తే హిట్టైన తరువాత భారీ రేటివ్వడానికి ఆ ఓటీటీ సంస్థలే క్యూ కడతాయి. ఈ లాజిక్ మిస్ అయిపోతున్నారు మన నిర్మాతలు. కన్నప్ప విడుదలయ్యేంత వరకు ఓటీటీ రైట్స్ ఇవ్వలేదు విష్ణు. మిగిలిన నిర్మాతలకు కూడా ఈ ధైర్యం ఉందా? బడ్జెట్ కలిసొస్తుందని, రెమ్యూనరేషన్ వెళ్లిపోతుందని తెలియకుండానే ఓటీటీ అండర్లోకి వెళ్లిపోతున్నారు మన నిర్మాతలు.